Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ శుభదినాన నీకోసం షిరిడి నుంచి ఈ శుభవార్త తెచ్చాను. కాదు అనకుండా విను, అదృష్టం ఉంది కాబట్టి నీ కంటపడింది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్నో రోజులుగా ఎదురు చూసినా నీ కోరికలు నెరవేరడానికి ఆలస్యమైపోతూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని నన్ను ఎప్పుడూ ప్రశ్నిస్తూ ఉన్నావు. అప్పుడు ఇన్ని రోజులు చేసిన ప్రార్థనలు వృధానా, ఎదురు చూసింది అంత వృధానా బాబా అని నన్ను విమర్శిస్తూ ఉన్నావు. కానీ నీ భక్తిలో ఏ తప్పు ఉంది అని నీకు నువ్వే ప్రశ్నించుకుంటున్నావు. అలా అయితే ఎలాంటి ప్రార్థనలు ఫలిస్తాయి బాబా, ఎలాంటి ప్రార్థనలు ఫలించవు, ఇవైనా తెలుసుకోవాలి కదా, ఇవైనా చెప్పు, ఇప్పటికైనా భగవంతుడు సమాధానం ఇస్తాడా అని నువ్వు తప్పకుండా నన్ను వివరణ కోసం అడుగుతున్నావు. తప్పకుండా చెబుతాను తల్లి. అందుకే ఈ శుభదినాన నీకోసం షిరిడి నుంచి ఈ శుభవార్త, ఈ సమాధానం నీకు అందిస్తున్నాను. ఒకరోజు కృష్ణుడు అర్జునుడు నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు అర్జునుడు కృష్ణుని దగ్గర ఒక సందేహం అడిగారు. కృష్ణ, ఒక భక్తుడు తన వల్ల ఎంత అవుతుందో అంతగా ప్రార్థిస్తాడు. కానీ అతని కోరిక నెరవేరడం లేదు అంటే, అతను ఎదురు చూసే ఒకటి అస్సలు దక్కటం లేదు అంటే అందుకు కారణం ఏంటి? ఎందుకు ఇలా జరుగుతుంది? అలా అయితే అతని భక్తి ఓడిపోయిందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. శ్రీకృష్ణుడు బదులు చెప్పకుండా చిరునవ్వు నవ్వి పక్కనే ఉన్న ఒక వీధికి తె తీసుకువెళ్ళి అక్కడ తీసుకువెళ్తాడు కృష్ణుడు. ఆ వీధిలో ఒక అంగడిలో ఒక అమ్మ పిల్లాడి వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. ఆ పిల్లాడికి జలుబు చేసే వస్తువులు అనేవి తీసియమని చెప్పి ఆ పిల్లవాడు వాళ్ళ అమ్మని మారాం చేస్తూ ఉంటాడు. కానీ వాళ్ళ అమ్మ మాత్రం వేడి చేసే వస్తువులు అవి మాత్రమే కొనిస్తూ ఉంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం అవి కొనించేది ఆ పిల్లవాడికి ఎలాంటి ఇష్టమూ లేదు. కాకుండా వేరే తిండి పదార్థాలు కొనిస్తున్నది చూసి ఆ బిడ్డకి నచ్చకపోయినా తీసుకున్నాడు. ఆ బిడ్డని సమాధానం చేసి ఆ తల్లి అలాగే తీసుకెళ్ళింది. ఈ సందర్భాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చూపించాడు. అర్జున, నీ సందేహం అర్జునుడికి మనలాగే ఏమీ అర్థం కాలేదు. కానీ ఏం అర్థం కాలేదు, దయచేసి జరిగిన సందర్భం ఏంటి, ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి అని తిరిగి అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. ఆ పిల్లవాడు జలుబు చేస్తే వస్తువులు శీతలం చేసే వస్తువులు అడిగాడు. అంటే జిల్లున పదార్థాలు, అలాగే తీపి ఎక్కువగా ఉన్న పదార్థాలు, ఇలాంటివి జలుబు చేసేవి అడిగాడు. ఎందుకు వేడి చేసే పదార్థాలే ఆ తల్లి కొనిచ్చింది? ఎందుకంటే ఈ కాలం వాతావరణం, ఆ పదార్థాలు ఆ బిడ్డ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి కాబట్టి. ఆ బిడ్డకు ఇష్టం లేకపోయినా బిడ్డ ఆరోగ్యం కోసం ఆ తల్లి వేడి చేసే వస్తువులు మాత్రమే తీసిస్తుంది. కాబట్టి ఆ తల్లి వేడి చేసే వస్తువులు తీసిచ్చిందని ఆ బిడ్డ మీద ఆ తల్లికి ప్రేమ లేకుండా ఉంటుందా? అలాగే భక్తులకు ఇష్టమని వాళ్ళ బిడ్డలుగా భావించే భగవంతుడు వాళ్ళకి హాని కలిగించే కోరికలను ఎలా తీరుస్తాడు? భగవంతుడు ఎప్పుడూ తీర్చరు కదా. ఒకటి, అతని జీవితానికి మంచిది కానప్పుడు ఎన్నిసార్లు అడిగినా కూడా అస్సలు భగవంతుడు తీర్చడు. ఎలా అడిగినా కూడా తనకు ఇష్టమైనా సరే తనకు మంచిది కానప్పుడు అది తప్పకుండా భగవంతుడు ఇవ్వడు. అతడికి ఏది మంచిది అని భగవంతునికి తెలుసు. అందుకు కృష్ణుడు ఇంత వివరణగా చెప్పి అర్జునుడు ఇక ఏమీ మాట్లాడలేనంతగా వివరణిచ్చాడు. కానీ అర్జునుడు గమనుండలేదు. వెంటనే మరొక సందేహం చేశాడు. కృష్ణ, అయినా భక్తునికి ఒక నిరుత్సాహం, మోసం అనేది చూపడం సరైంది కాదు కదా మాధవ అని తిరిగి అర్జునుడు అడుగుతాడు. అప్పుడు ఎంత మీరు సమాధానం చేసినా కూడా భక్తులు నిరుత్సాహంలో ఉన్నది అతను జీవించినంత కాలం అతను గుర్తు గుర్తుంచుకుంటాడు కదా కృష్ణ, అప్పుడు అతనికి తీరని కోరికగా మిగిలిపోతుంది కృష్ణ అని చెప్పి ప్రశ్న వేస్తాడు. అప్పుడు కృష్ణుడి దగ్గర సమాధానం ఉంది. మరలా నవ్వుతూ, పార్థ, ఈ నిరుత్సాహం కూడా భక్తునికి ఒక మంచిదిగానే ఉంటుంది. ఈ నిరుత్సాహం అతనికి ఒక మంచి అనుభవాన్ని కలిగిస్తుంది. ఈ అనుభవం తన జీవితానికి ఎలాంటి సందర్భాల్లో అయినా గెలవటానికి తోడుగా ఉంటుంది. అందుకనే ఈ నిరుత్సాహన భగవంతునికి భక్తునికి ఇస్తారు. ఇంత తెలివైన స్వచ్ఛమైన సమాధాన్ని సమాధానాన్ని కృష్ణుడు నోటి వెంట విన్న అర్జునుడు ఇక మారు మాట్లాడలేదు. సందేహం తీరిపోయింది. ఇంతేనండి జీవితం. కాబట్టి ఈ సాయి భక్తులైన మీకందరికీ కూడా ఈ జీవితం కోసం ఒక విషయం కోసం ప్రార్థన చేస్తున్నాం, అది నెరవేరడం లేదు అంటే అది మన జీవితానికి మంచిది కాదు అని తెలుసుకోవాలి. మనకు ఏది మంచిదో అదే దేవుడు ఇస్తాడు. ఎంత కోప్పడినా ఎంత ప్రాధేయపడ్డా మన జీవితానికి బాధింపు ఉంది అంటే అది మనకు భగవంతుడు ఇవ్వడు. అందుకే మనకు కోరికలు తీరకుండా బాధ, కష్టం, దిగులు అనేవి ఇంతగా వస్తూ ఉంటాయి. ఇదంతా ఒకరోజు తగ్గిపోతుంది. ఎప్పుడు అంటే ఈ కష్టాలు దాటి గెలుపు అనే ఒక కొండ ఎక్కగలిగినప్పుడు. అప్పుడు మనం అనుభవించిన ఈ గాయాలు తప్పక మర్చిపోతాం. చాలా సులువుగా చెప్పాలంటే భగవంతుడి దగ్గర మనం ప్రార్థించేటప్పుడు అది కావాలి ఇది కావాలి అని అడగకుండా మన జీవితానికి ఏది మంచిదో అది మాత్రమే ఇవ్వు స్వామి అని కోరితే చాలు, భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. నమ్మకంతో మనం కూడా మన sai భక్తులైన ప్రతి ఒక్కరు కూడా బాబాగారిని అది కావాలి ఇది కావాలి అనకుండా నాకు సంతోషాన్ని పరిచేది, నాకు ఎలాంటి ఆపద కలగకుండా జీవితానికి మంచిని చేకూర్చేది ఇవ్వు, ఏది మంచిదో అదే ఇవ్వు అని మనం బాబా దగ్గర అడిగినప్పుడు తప్పకుండా మనకు మంచిది మాత్రమే బాబా చేస్తారు. ఈ నమ్మకం ఒక్కటే మనం బాబా మీద పెట్టుకుంటే చాలు. మనం ఒక ప్రార్థన పెట్టేసి ఊరికే అడుగుతూ ఉంటే కూడా ఆ ప్రార్థన తీరలేదని మన నిరుత్సాహం, బాధ కలుగుతుందే కానీ సంతోషం రాదు కదా. కాబట్టి ఏది ఇవ్వాలో మన బాబాకు తెలుసు. ఎదురు చూడటంలో చాలా సంతృప్తి ఉంటుంది. ఓపికతో ఎదురు చూసామంటే ఖచ్చితంగా మనకనేది మనకి వస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క మార్పు తీసుకొచ్చే బాబా శక్తి మనకు తెలుసు కాబట్టి మనకు ఈ వార్తలన్నీ అందగలుగుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క బాబాగారి సందేశాలు మనం వినగలుగుతున్నామంటే మనకు అదృష్టం ఉంది, అలాగే మన sai అనుగ్రహం మనకుంది అని. కాబట్టి బాబా కృపని అందరికీ అందరూ పొందాలంటే బాబాని సదా sai స్మరణ చేద్దాం, sai అనుగ్రహాన్ని పొందాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.